సైన్స్ పరంగా ఎంత అభివృద్ధి చెందినా మనిషిలో ఏదో తెలియని నమ్మకం, భక్తి, విశ్వాసాలు ఇంకా చాలా చోట్ల ఉన్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా Uttarakhand లోని హిమాలయాల్లోని ఎత్తైన పర్వత ప్రాంతాల్లో ట్రెక్కింగ్ లేదా మతపరమైన తీర్థయాత్ర ప్రయాణికులకు వెళ్లే వారికి ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూస్తారు. కొండలపైకి వెళ్లే ముందు దారి మధ్యలో కొన్ని నల్ల కుక్కలు కనిపిస్తాయి. విచిత్రం ఏంటంటే కుక్కలు మనుషుల్ని నిర్మానుష్య ప్రదేశంలో చూస్తే అరవడం లేదా వెంబడిస్తాయి. కానీ ఇక్కడ కనిపించే నల్ల కుక్కలు హిమాలయాలకు ట్రెక్కింగ్ కు వెళ్లే వారిని ఫాలో అవుతాయి. ఏదో కొంత దూరం వెంబడించి వెనక్కి రావు. ఈ కుక్కలు ప్రయాణం అంతటా యాత్రికులు, టూరిస్టులతోనే ఉంటాయి. పవిత్ర స్థలం లేదా ఆలయానికి చేరుకున్న తర్వాత మాత్రమే తిరిగి వెనక్కి వస్తాయి. చెబుతుంటే మీకు కాస్త ఆశ్చర్యం వేస్తుందేమో కానీ ఇది యథార్థం అంటున్నారు అక్కడి స్థానికులు. అయితే నల్ల కుక్కలను కాలభైరవుడి అంశంగా చూస్తారు. అందుకే ఇదంతా మహాశివుడు ఆజ్ఞ మేరకే యాత్రలో ఎలాంటి అడ్డంకులు, అవాంతరాలు ఎదురవకుండా, ప్రమాదానికి గురి కాకుండా నల్ల కుక్కలు ఫాలో అవుతాయని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను జోడిస్తారు. అయితే జనం చెప్పుకోవడం మాత్రమే కాదు, ఈ కుక్కలు సాధారణ శునకాలు కాదని కాలభైరవుడు బాబా లేదా యమరాజ్ దూతలనే నానుడి కూడా ఉంది. అందుకే అవి ప్రయాణికుల భద్రత కోసం వారి వెంట వెళ్తుంటాయని యాత్రికులు, స్థానికులు చెబుతున్నారు. దారి మధ్యలో ఏదైనా పాజిటివ్ ఎనర్జీ ఇస్తూ మనిషిలోని భయాన్ని తొలగిస్తాయని చెబుతారు. పర్వత ప్రాంతాలలో భైరవ దేవుణ్ణి పవిత్ర స్థలాల రక్షకుడిగా భావిస్తారు. ఇది కాలభైరవుడి వాహనంగా చూస్తాం కాబట్టి ఇలా యాత్రికులను కష్టమైన నడక మార్గంలో నల్ల కుక్కలు వెంట వెళ్తే ఆ యాత్ర శుభ సంకేతంగా భావిస్తారు. ఇక గుట్టపైకి వెళ్లే మార్గం నిర్మానుష్యంగా, చీకటిగా లేదా ప్రమాదకరంగా ఉన్నప్పుడు ఈ కుక్కలు ముందుకు నడుస్తాయని చాలా మంది భక్తులు, ట్రెకర్లు చెబుతున్నారు. యాత్రికులు వెళ్లే మార్గంలో ఏదైనా ప్రమాదం పొంచి ఉండే సమయంలో అవి వారిని అలర్ట్ చేయడానికి మాత్రమే అరుస్తాయని చెబుతారు. అందుకే స్థానికులు వీటిని నల్ల కుక్కలు అని కాకుండా మత రక్షకులుగా పిలుస్తారు. చాలా మంది వారికి నైవేద్యాలు సమర్పించడం ద్వారా తమ కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. వాటిని దేవదూతలుగా భావిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడ కనిపించే కుక్కలలో ఎక్కువ భాగం నల్లగా ఉంటాయి. ఆ రంగు భైరవ దేవునికి ప్రతీకగా పరిగణించబడుతుంది. నైనిటాల్ నివాసి అయిన స్థానిక ట్రెకర్ పంకజ్ వర్మ తన యాత్రలో ఎదురైన అనుభవాల్ని లోకల్ ఎయిటీన్ తో షేర్ చేసుకున్నారు. తాను రెండు సార్లు సతోపంత్ హిమానీనాదం ఎక్కానని, రెండు సార్లు ఒక నల్ల కుక్క తనతో పాటు ప్రయాణంలో వెళ్ళిందని చెప్పాడు. కేదార్నాథ్ కు తన ట్రెక్కింగ్ సమయంలో కూడా ఇదే జరిగిందని అతను చెప్పాడు. ఒక కుక్క అయితే అతనితో పాటు కష్టతరమైన భూభాగం గుండా అతన్ని నడిపించి ప్రమాదకరమైన ప్రదేశాల గురించి హెచ్చరించడానికి మొరిగిందట. నల్ల కుక్కలు కాలభైరవుడికి దూతలని పంకజ్ చెప్పాడు. ట్రెక్కింగ్ సమయంలో ఒక కుక్క మీతో పాటు వస్తే మీ ప్రయాణం విజయవంతంగా, సురక్షితంగా ఉంటుంది. ఈ పర్వత కుక్కల రహస్యం శాస్త్రానికి అతీతంగా అనిపించవచ్చు, కానీ స్థానిక ప్రజల భక్తి, విశ్వాసం వాటిని విశ్వాసానికి చిహ్నంగా చేస్తాయి. బహుశా అందుకే ఒక ప్రయాణికుడు హిమాలయ లోయలలో తనతో పాటు నడుస్తున్న నల్ల కుక్కను చూస్తున్నప్పుడల్లా భయపడడు. బదులుగా నవ్వి భైరవ బాబా మనతో ఉన్నాడని అనుకుంటాడు.